చిన్నవారిగా ఉన్నప్పుడు ఇంట్లో గుమ్మడికాయ కూర కనుక వండితే ఈ గుమ్మడి గింజలను కచ్చిక బుడితో రాసుకుని ఎండబెట్టుకుని వీటిని ఒలుచుకుని తినేవారమండి. గుర్తుందో లేదో మీకు. అయితే ఈ సీడ్స్ వల్ల ఇప్పుడు చాలామందికి ఉపయోగకరమైన బెనిఫిట్స్ ఉన్నాయండి. అవేంటో వీడియో చూద్దాం రండి. హాయ్ హాయ్ హలో అండి, welcome to Shantha Homely. Friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటున్నానండి. ఈరోజు మన వీడియో ఏంటంటే కనుక ఇది కేవలం మగవాళ్ళ కోసం మాత్రమేనండి. మగవాళ్ళు ఇది మీకోసమే. ఈ గింజలు తింటే కనుక ఆ ట్యాబ్లెట్స్తో పని లేదంటండి. డబుల్ బెనిఫిట్స్ కూడా అంటండి. ఇవి ఏమి గింజలు అనుకుంటున్నారు కదా, గుమ్మడికాయ గింజలండి. మన ప్రతి వంటింట్లో ఉండే ఈ గుమ్మడికాయ కూరని కానీ స్వీట్ని కానీ మనం చేసుకుంటూ ఉంటాం కదండి. అయితే వీటి గింజలను మాత్రం పడేస్తూ ఉంటామండి. అయితే ఒకవేళ మీరు అలా చేస్తూ ఉన్నట్లయితే ఇక